గురుమూర్తి మాధవిని చంపడానికి ముందు సూక్ష్మదర్శిని అనే మలయాళ సినిమా చూశాడు. ఈ సినిమాతో పాటు కొన్ని క్రైమ్ వెబ్ సిరీస్లు కూడా చూశాడు. హత్య ఎలా చేయాలి, బాడీని ఎలా మాయం చేయాలి, ఆధారాలు దొరకకుండా ఏం చేయాలి, ఇంటిని ఎలా క్లీన్ చేయాలి అన్న విషయాలను బాగా నేర్చుకున్నాడు. వాటిని ఎగ్జాక్ట్ గా ఫాలో అయ్యాడు. మాధవిని చంపడానికి ముందు ఓ వీధి కుక్క మీద తన ప్లాన్ ను అమలు చేశాడు. ఓ వీధి కుక్కను దొరకపట్టుకుని దాన్ని చంపేశాడు. తర్వాత కుక్క బాడీని ముక్కలు ముక్కలుగా కోసి నామరూపాలు లేకుండా చేశాడు. కుక్క విషయంలో అతడి ప్లాన్ సూపర్ సక్సెస్ అయింది. పదహైదవ తేదీన భార్యను సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాకు తీసుకెళ్లాడు. సినిమా చూసి ఇంటికి వచ్చిన తర్వాత మాధవితో గొడవ పెట్టుకున్నాడు. గొడవ సందర్భంగా మాధవి తాళి తీసి గురుమూర్తి ముఖాన విసిరికొట్టింది. అంతే, గురుమూర్తి కోపంతో మాధవి తలను గోడకు బలంగా కొట్టి చంపేశాడు. ఆమె చనిపోయిందని ధృవీకరించుకున్నాక అసలు పని మొదలుపెట్టాడు. ముందుగా చర్మాన్ని ఒలిచేశాడు. మటన్ కొట్టినట్లు బాడీని ముక్కలు ముక్కలు చేశాడు. ఎముకల నుంచి మాంసాన్ని వేరు చేసి వాటిని కుక్కర్లో వేసి ఉడికించాడు. కొంత మాంసాన్ని బకెట్లో వేసి వాటర్ హీటర్తో ఆరు గంటల పాటు ఉడికించాడు. అవి బాగా ఉడికిన తర్వాత ఎండలో ఎండబెట్టాడు. రోలులో వేసి వాటిని పొడి చేశాడు. ఎముకల్ని కూడా ముక్కలు ముక్కలుగా చేశాడు. ఎండలో ఎండబెట్టాడు. ఆ తర్వాత వాటిని కూడా రోలులో వేసి పొడిగా కొట్టాడు. ఆ పొడిని సంచుల్లో నింపి కొంత డ్రైనేజీలో, మరికొంత మీర్పేట పక్కనే ఉన్న చందన చెరువులో పడేశాడు. మాధవి తలను కూడా కాల్చి పొడి చేశాడు. ఇదంతా చేయడానికి గురుమూర్తి రెండు రోజుల పాటు నిద్ర లేకుండా గడిపాడు. భార్య బాడీని మొత్తం క్లియర్ చేసిన తర్వాత ఇంటిని పెనాయిల్తో శుభ్రంగా కడిగేశాడు. రెండు వేల పదిహేడులో సంచలనం సృష్టించిన సుధాకర్ రెడ్డి హత్య కేసులో కూడా సినిమా ప్రభావం ఉంది. రామ్ చరణ్, అల్లు అర్జున్ కలిసి నటించిన ఎవడు సినిమా చూసి సుధాకర్ రెడ్డి భార్య స్వాతి రెడ్డి, ఆమె ప్రియుడు రాజేష్ ఇన్స్పైర్ అయ్యారు. స్వాతి తన భర్తను హత్య చేసిన తర్వాత ప్రియుడు రాజేష్ ముఖానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించి సుధాకర్ రెడ్డి స్థానంలోకి తీసుకురావాలని అనుకుంది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి పూణే వెళ్లిపోవడానికి పథకం వేసుకున్నారు. రాజేష్ తన ముఖాన్ని ప్లాస్టిక్ సర్జరీ చేసుకునే స్థాయిలో మాత్రమే కాల్చుకున్నాడు. జాగ్రత్తగా ముఖానికి క్రీం పూసుకున్నాడు. నోటికి ప్లాస్టర్ వేసుకున్నాడు. వస్త్రంపై పెట్రోల్ పోసి నిప్పట్టించి ఆ మంటతో క్రీం రాసుకున్న భాగంలో కాల్చుకున్నాడు. దీంతో ముఖం పై చర్మం మాత్రమే స్వల్పంగా కాలింది. రాజేష్ సుధాకర్ రెడ్డిగా ఆసుపత్రిలో చేరిన ఆరో రోజు నుంచే సుధాకర్ రెడ్డి అన్న సురేందర్ రెడ్డి, తల్లి సుమతమ్మలకు అనుమానం మొదలైంది. సుధాకర్ రెడ్డికి కాలిగోళ్లు చీలినట్లుగా ఉంటాయి. ఛాతీపైన వెంట్రుకలు తక్కువగా ఉంటాయి. చికిత్స పొందుతున్న వ్యక్తికి ఈ ఆనవాళ్లు లేకపోవడంతో వారికి అనుమానం వచ్చింది. మాంసాహారం అంటే ఇష్టపడే సుధాకర్ రెడ్డికి మటన్ సూప్ అంటే ప్రాణం. కానీ శాకాహారి అయిన రాజేష్ ఆసుపత్రిలో తాగడానికి మటన్ సూప్ ఇవ్వగా నిరాకరించాడు. అంతేకాకుండా తనను పరామర్శించే వారితో మాట్లాడితే తాను సుధాకర్ రెడ్డి కాదనే విషయం బయటపడుతుందని తరచుగా నిద్రపోతున్నట్లు నటించేవాడు. నర్సులు పక్కన నిలబడితే బయటకు వెళ్లమని కోప్పడేవాడు. ఐసీయూలో చీకటిగా ఉండాలనేవాడు. సురేందర్ రెడ్డి, సుమతమ్మలకు అనుమానం పెరిగి పోలీసులకు కంప్లైంట్ చేశారు. దీంతో అసలు విషయం బయటపడింది.
జూనియర్ ఎన్టీఆర్ నటించిన రాఖీ సినిమా ఇన్స్పిరేషన్తో రెండు వేల ఇరవై రెండులో ఆరు హత్యలు జరిగాయి. మంచిర్యాల జిల్లా ఉట్కూర్కు చెందిన శనిగారపు శాంతయ్య, సృజన భార్యాభర్తలు. సృజనకు డాక్యుమెంట్ రైటర్ మేడి లక్ష్మణ్తో రెండు వేల పదిలో పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. మరోవైపు ఆమె భర్త శాంతయ్యకు గుడిపల్లికి చెందిన పద్మతో వివాహేతర సంబంధం ఏర్పడింది. దీంతో శాంతయ్య అదే గ్రామంలో ఉంటూ పద్మతో సహజీవనం చేసేవాడు. సింగరేణి ఉద్యోగి అయిన శాంతయ్య తన జీతభత్యాలు, ఇతర ప్రయోజనాలు పద్మకే ఇస్తానంటూ సృజనతో తరచుగా గొడవ పడేవాడు. దీంతో సృజన శాంతయ్యపై కోర్టులో కేసు వేసింది. గొడవల నేపథ్యంలో భర్త శాంతయ్యపై సృజన కక్ష పెంచుకుంది. అతడిని హతమార్చాలని స్కెచ్ వేసింది. అందుకు తన ప్రియుడు లక్ష్మణ్ను ఉసిగొల్పింది. తన భర్తను చంపేస్తే భూమి రాసిస్తానని అతడికి ఆశ చూపింది. దీంతో లక్ష్మణ్ శాంతయ్య హత్యకు ప్లాన్ రెడీ చేశాడు. రాఖీ సినిమాలో మాదిరిగా పెట్రోల్ పోసి నిప్పట్టించి చంపాలని రమేష్ ప్లాన్ చేశాడు. రాత్రి శాంతయ్యతో పాటు పద్మ, పద్మ భర్త శివయ్య, పద్మ బంధువు మౌనిక, ఆమె ఇద్దరు బిడ్డలు మొత్తం ఆరుగురు ఇంట్లో నిద్రపోతూ ఉండగా పెట్రోల్ పోసి ఇంటికి నిప్పంటించాడు. అందరూ చనిపోయారు. కమల్ హాసన్ విక్రమ్ సినిమాలో విజయ్ సేతుపతి ఫహద్ ఫాజిల్ భార్య తలనరికి తీసుకెళ్లిపోతాడు. ఈ సీన్ స్ఫూర్తితో హైదరాబాద్లో ఓ దారుణమైన హత్య జరిగింది. హరిహర కృష్ణ అనే యువకుడు తన ప్రియురాలి కోసం స్నేహితుడు నవీన్ను చంపేశాడు. హత్య చేయడానికి ముందు ఈ సినిమాను పదిసార్లు చూసినట్లు తేలింది. ఈ సినిమాతో పాటు చాలా క్రైమ్ వెబ్ సిరీస్లు చూశాడు. పక్కా ప్లాన్తో నవీన్ను హత్య చేశాడు. అత్యంత దారుణంగా అతడి శరీరం నుంచి అన్ని పార్ట్లను వేరు చేశాడు. గుండెను కూడా బయటకు తీశాడు. దాన్ని ఫోటో తీసి తన ప్రియురాలికి పంపాడు. ఒక్కో పార్టును ఒక్కో కవర్లో వేసి దూరంగా తీసుకెళ్లి కాల్చేశాడు. ట్రయాంగిల్ లవ్ స్టోరీ కారణంగా నవీన్ హత్య జరిగింది. దృశ్యం సినిమా ఎంతమంది హంతకులకు స్ఫూర్తిగా నిలిచిందో లెక్కే లేదు. దృశ్యం సినిమా ఇన్స్పిరేషన్తో దేశంలో ఇప్పటివరకు చాలా హత్యలు జరిగాయి. కర్ణాటకలోని బెలగావికి చెందిన స్నేహ పూణేలోని ఓ కాలేజ్లో హోటల్ మేనేజ్మెంట్ చేసేది. ఆ టైంలో అక్షయ్ విటకర్ పరిచయం అయ్యాడు. వీరి స్నేహం తర్వాత ప్రేమగా మారింది. ఈ ప్రేమ సంగతి తండ్రి సుధీర్కు తెలిసింది. అతడు ఆమెను మందలించాడు. దీంతో తండ్రి అడ్డు తప్పించాలని స్నేహ భావించింది. ఈ విషయాన్ని తల్లికి చెప్పగా సుధీర్ను చంపడానికి ఆమె కూడా ఓకే అంది. ముగ్గురు కలిసి దృశ్యం సినిమాను పదిసార్లు చూశారు. పక్కా ప్లాన్తో మర్డర్ స్కెచ్ వేశారు. సుధీర్ను చంపేశారు. అయితే ప్లాన్ ఫెయిల్ అయ్యి ముగ్గురు దొరికిపోయారు. షారుఖ్ ఖాన్ నటించిన super hit Bollywood cinema Baazigar ఇన్స్పిరేషన్తో గౌరవ్ అనే టీచర్ తన స్టూడెంట్ను చంపేశాడు. ఈ సంఘటన రాజస్థాన్లోని కోటలో రెండు వేల ఇరవై రెండులో జరిగింది. బాజీగర్ సినిమాలో షారుఖ్ చాలా మందిని చంపుతాడు. ఆ సినిమాను తెలుగులో రాజశేఖర్ హీరోగా వేటగాడు పేరుతో రీమేక్ చేశారు. బాజీగర్ సినిమాలో నటి రేష్మను షారుఖ్ చంపినట్టు తాను కూడా ఓ యువతిని చంపాలనుకున్నట్టు గౌరవ్ చెప్పాడు. ఆ హత్య గురించి ఎన్ని రోజుల నుంచో ఆలోచిస్తున్నాను. హత్యకు రెండు రోజుల ముందు నుంచి బాజీగర్ సినిమా చూస్తూనే ఉన్నాను. ఆ సినిమా తరహాలోనే ఆ బాలిక కాళ్ళు చేతులు కట్టేసి ఉరేసి చంపేశానని గౌరవ్ పోలీసుల విచారణలో చెప్పాడు.
కోల్డ్ కేస్ సినిమాలో శత్రువుని చంపిన కిరాతకులు అతని శరీర భాగాలను ఒక్కో ప్రాంతంలో పడేస్తారు. ఆ మర్డర్ పోలీసుల హిస్టరీలో మిస్టరీగా మిగిలిపోతుంది. నిందితులు సేఫ్ అవుతారు. పెద్దపల్లి జిల్లా రామగుండానికి చెందిన రాజు అనే వ్యక్తి ఈ సినిమా స్ఫూర్తితో ఓ హత్య చేశాడు. Scene to scene as it is గా దింపేశాడు. రాజు ఆస్తి కోసం మీసేవా ఉద్యోగి కాంపెల్లి శంకర్ను హత్య చేశాడు. తర్వాత శరీరాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. తల, కాళ్ళు, చేతులు, మొండెం ఒక్కో భాగం ఒక్కో చోట పడేశాడు. ఈ మర్డర్ను చూసి పోలీసులకే ముచ్చెమటలు పట్టాయి. ఎంత పక్కాగా ప్లాన్ చేసినా రాజు మాత్రం దొరికిపోయాడు. కోల్డ్ కేస్ సినిమా స్ఫూర్తితో ఈ హత్య చేసినట్లు ఒప్పుకున్నాడు. దండుపాళ్యం సినిమా చూసిన కొందరు యువకులు బాగా ఇన్స్పైర్ అయ్యారు. వాళ్ళు కూడా ఓ గ్యాంగుగా ఏర్పాటయ్యారు. మొదట చిన్నపాటి నేరాలు చేయడం ప్రారంభించారు. వైన్ షాపుల దగ్గర ముసలి వాళ్ళను కొట్టి డబ్బులు లాక్కోవడం చేసేవారు. ఆ తర్వాత పెద్ద నేరాలు చేయడం మొదలుపెట్టారు. సుఫారీ తీసుకుని మనుషుల్ని కొట్టడం, చంపడం చేసేవారు. విశాఖపట్నానికి చెందిన యోగా టీచర్ వెంకటరమణను చంపేశారు. తర్వాత పోలీసులకు దొరికిపోయారు. ఒక రొమాంటిక్ క్రైమ్ అనే సినిమా చూసి ఇన్స్పైర్ అయిన చిన్న సాయి, రవి మోహన్లు అభయ్ అనే బాలుణ్ణి చంపేశారు. సినిమా పరిశ్రమలో సెటిల్ అవ్వాలనుకున్న ఆ ముగ్గురు ఓ సినిమా చూసి అభయ్ని మర్డర్ చేశారు. అభయ్ హత్యకు రెండు రోజుల ముందు నిందితులు యూట్యూబ్లో ఒక రొమాంటిక్ క్రైమ్ సినిమాను చూశారు. ఆ సినిమాలో చైన్ స్నాచింగ్లు, కిడ్నాప్ చేయడం వంటి అంశాలతో వారు ఇన్స్పైర్ అయ్యారు. తమకు బాగా పరిచయం ఉన్న అభయ్ని కిడ్నాప్ చేసి హత్య చేశారు. తర్వాత పోలీసులకు దొరికి జైలు పాలయ్యారు. యూపీలోని బలరాంపూర్కి చెందిన ఓ వ్యక్తి హాలీవుడ్ క్రైమ్ సినిమా చూసి భార్యను హత్య చేశాడు. ఆమె శరీరాన్ని మూడు భాగాలుగా కోసి ఊరికి దూరంగా పడేశాడు. యూపీకి చెందిన శంకర్ దయాల్, గుడియా పాండే భార్యాభర్తలు. ఇద్దరికీ తరచుగా గొడవలు జరుగుతూ ఉండేవి. శంకర్ భార్యను చంపాలని నిశ్చయించుకున్నాడు. ఓ హాలీవుడ్ క్రైమ్ సినిమాను చూశాడు. ఆ సినిమాని ఫాలో అవుతూ మొదట భార్యను చంపేశాడు. తర్వాత గుడియా శవాన్ని బ్లేడ్లు, కరెంటు కట్టర్లతో మూడు భాగాలుగా కోశాడు. వాటిని బస్తాల్లో వేసి మూడు చోట్ల పడేశాడు. ఎంత బాగా ప్లాన్ చేసినా చివరకు పోలీసులకు దొరికిపోయాడు.